అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు రాష్ట్ర ప్రభుత్వం అలాగే కేంద్ర ప్రభుత్వం అయితే గొప్ప శుభవార్త అయితే చెప్పింది. దానికి సంబంధించి ఈ రైతుల ఖాతాలోకి annadata sukhibhava పథకం కింద అలాగే పిఎం కిసాన్ పథకం కింద ఖాతాలోకి అయితే డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. అయితే దానికి సంబంధించి ఎప్పుడు జమ కాబోతాయి ప్రతిదీ కూడా ఈ వీడియోలో కంప్లీట్గా డీటెయిల్గా తెలుసుకుందామండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అంతకంటే ముందు చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుంటలేదు. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే రాష్ట్ర ప్రభుత్వం దగ్గర నుంచి ఏ పథకం అప్డేట్ వచ్చినా అందరికంటే ముందుగా మీకైతే తెలుస్తుంది. అందుకోసం వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆల్లో అయితే పెట్టుకోండి. అప్పుడే ప్రభుత్వం దగ్గర నుంచి ఏ పథకం అప్డేట్ వచ్చినా కానీ అందరికంటే ముందుగా మీకైతే తెలుస్తుంది. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఏంటంటే ఈ annadata sukhibhava పథకం అలాగే పిఎం కిసాన్ పథకం కింద డబ్బులు అనేవి అయితే రైతుల ఖాతాల్లోకి అయితే జమ చేయాలి. అయితే దీనికి సంబంధించి చాలామంది అయితే కింద కామెంట్ చేస్తున్నారు, మీరు ఇలా చెప్తున్నారు కాకపోతే ఖాతాలో డబ్బులు వేయడం లేదు, ఏంటి పరిస్థితి అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. ఇక్కడ మనకి చూసుకుంటే మెయిన్ ముఖ్యంగా ఇక్కడ మనకి కేంద్రం సంబంధించి అంటే రాష్ట్ర స్థాయిలో చూసుకుంటే కనుక ప్రభుత్వం దగ్గర నిధులు అయితే లేనట్లుగా తెలుస్తుంది. ఎందుకంటే నిధులు ఉంటే ఖచ్చితంగా వెంటనే ప్రతి పథకం కూడా అమల్లోకి అయితే వస్తుందన్నమాట. కాకపోతే నిధులు అనేవి లేకపోవడం వల్ల ఇందుకు ఆలస్యం అయితే అవుతుంది. అయితే దీనికి సంబంధించి కూడా నిధులు కేటాయించడానికి అయితే ప్రభుత్వం అయితే భావిస్తుందన్నమాట. అందువల్లే మనకి ఇక్కడ పథకాలకు సంబంధించి ప్రతిదీ కూడా ఆలస్యం అయితే అవుతుంది. ఇప్పుడు చాలామంది కామెంట్ చేశారు కదా, ఇక్కడ మనకి ప్రభుత్వ పథకాలకు సంబంధించి అయితే ఇంకా అప్డేట్ ఎందుకు రావడం లేదని చెప్పి. ఇక్కడ ముఖ్యంగా చూసుకుంటే కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీల ప్రకారం ప్రతి పథకం కూడా అమలు చేస్తుందని చెప్పాలి. ఎందుకంటే మనకి ఇక్కడ చూసుకుంటే ముందుగా పెన్షన్ సంబంధించి అయితే రైతులకు సంబంధించి అంటే పెన్షన్ వృద్ధాప్యుల వాళ్ళకి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పెంచుతామని చెప్పేసి అన్నారు, అలాగే పెంచారు. అలాగే తర్వాత చూసుకుంటే అన్న క్యాంటీన్లు అనేవి అయితే మళ్ళీ ప్రారంభిస్తామని చెప్పేసి అన్నారు, అలాగే ప్రారంభించారు. అలాగే తర్వాత చూసుకుంటే ఉచిత బస్సు ప్రయాణం, ముందుగా చూసుకుంటే ఈ annadata sukhibhava పథకం ప్రతిదీ కూడా అమలు చేయడం జరుగుతుంది. కాకపోతే దీనికి ఆలస్యం అయితే అవుతుందన్నమాట. సో మనకి ఇవన్నీ కూడా కొద్దిగా ఆలస్యమయ్యే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. అలాగే ఆడబిడ్డ నిధి కానీ ప్రతిదీ కూడాని. అందుకే చాలామంది కామెంట్ చేస్తున్నారు, వాళ్ళకి రిప్లై ఇవ్వడం అయితే జరగడం లేదు. అందుకే మీ అందరికీ క్లారిఫై అవుద్దని చెప్పేసి వీడియో చేయడమే జరుగుతుంది. అయితే ఇప్పుడు చూసుకుంటే ఈ annadata sukhibhava పథకం అలాగే పిఎం కిసాన్ పథకం కింద రైతుల ఖాతాలోకి అయితే డబ్బులు అయితే జమ చేయనున్నారు. అయితే దీనికి సంబంధించి ఏంటంటే ఇక్కడ మనకి ముందుగా ఈ annadata sukhibhava పథకం కింద ఎన్నికల్లో ఇచ్చిన హామీల ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం 14,000 రూపాయలు అయితే ఇవ్వనుంది. అలాగే కేంద్ర ప్రభుత్వం చూసుకుంటే 6,000 రూపాయలు, మొత్తంగా 20,000 రూపాయలు ప్రతి ఒక్క రైతుల ఖాతాలో, ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి ఒక్క రైతుల ఖాతాలోకి అయితే ఈ డబ్బులు అనేవి అయితే జమ కానున్నాయన్నమాట. అయితే ఇక్కడ ఏంటంటే మీకు ఈ డబ్బులన్నీ కూడా జమ కావాలంటే ముందుగా మీరు కేవైసీ అయితే చేయించుకోవాల్సి ఉంటుంది. అంటే బ్యాంక్ అకౌంట్ సంబంధించి కేవైసీ అయితే అయి ఉండాలి. అప్పుడు మాత్రమే ఈ పథకాలకు సంబంధించి ప్రతిదీ కూడా అయితే మీకైతే వస్తుందన్నమాట. అలాగే ఇక్కడ చూసుకుంటే ఇప్పుడు మనకి ఈ 20,000 రూపాయలు అనేవి ఒకేసారి కాకుండా విడతల వారీగా వేయాలని రాష్ట్ర ప్రభుత్వం అలాగే కేంద్ర ప్రభుత్వం అయితే భావిస్తుందన్నమాట. అందుకే మనకి ఇక్కడ మరింత ఆలస్యమే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. అయితే ఇక్కడ చూసుకుంటే ఈ విడతల వారీగా వేయడానికి మనకి ఇక్కడ ముందుగా ఖరీఫ్ సీజన్ అయితే ఆల్రెడీ స్టార్ట్ అయ్యి 40 రోజుల పైగానే అవుతుందన్నమాట. అంతవరకు కూడా మనకి రైతులకి సంబంధించి అయితే అవసరాల కోసం డబ్బులు జమ చేయలేదని చెప్పి ప్రతి రైతు ఆవేదన చెందుతున్నారు. అయితే దీనికి సంబంధించి కూడా మనకి ఈ నెల ముందుగా ఏంటంటే ఈ నెల 27న క్యాబినెట్ మీటింగ్ అన్నారు. కాకపోతే కొన్ని అనివార్య కారణాల వల్ల 28కి అయితే పోస్ట్ పోన్ చేయడం జరిగింది. సో మనకి ఇక్కడ ఏంటంటే 28వ తేదీన ప్రతి పథకం సంబంధించి క్యాబినెట్ మీటింగ్ సమావేశం అయితే పెట్టనున్నారు. ఆ రోజున చూసుకుంటే అక్కడ ప్రతి పథకం సంబంధించి అయితే అక్కడ పునరాలోచన చేసి ఉన్నతాధికారులతోటి మనకైతే అప్డేట్ అయితే ఉన్నారనమాట. అందులో భాగంగానే మనకి ఇక్కడ ఈ annadata sukhibhava పథకం కింద కూడాని ప్రతి రైతుల ఖాతాలో డబ్బులు జమ చేయాలని ప్రభుత్వం అయితే భావిస్తుంది. ఎందుకంటే రైతులను అయితే పక్కకు పెట్టడం లేదు. ముందుగా చూసుకుంటే ఇక్కడ మనకి పంట నష్టం ఎవరైతే వచ్చిందో వాళ్ళకి 33 కోట్లు ఇచ్చి వాళ్ళకైతే ఆదుకున్నారు. అలాగే గత ప్రభుత్వంలో చూసుకుంటే కొంతమందికి గవర్నమెంట్కి ధాన్యం అమ్మిన వాళ్ళకి అక్కడ బకాయిలు అయితే మొత్తం చెల్లించడం జరిగింది. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఒక్కొక్కటి పథకాన్ని అంటే ఒక్కొక్క సమస్యను తీర్చుకుంటూ రావడం వల్ల మనకి ఇక్కడ కొద్దిగా ఆలస్యం అయితే ఉన్నట్లుగా తెలుస్తుంది. అందుకే ఇప్పుడు మనకి నెక్స్ట్ చూసుకుంటే ఈ annadata sukhibhava పథకం అయితే అమల్లోకి అయితే రానుంది. అక్కడ మనకి ప్రతి రైతుల ఖాతాల్లోకి డబ్బులు అనేవి అయితే జమ చేయనున్నారు. ఇప్పుడు అలాగే మనకి ఇక్కడ annadata sukhibhava పథకం కింద 7,000 రూపాయలు, అలాగే ఇక్కడ పిఎం కిసాన్ పథకం కింద 2,000 రూపాయలు, అంటే మొత్తంగా 9,000 రూపాయలు ప్రతి రైతుల ఖాతాలో జమ చేయాలని ప్రభుత్వం అయితే భావిస్తుందన్నమాట. అయితే ఇక్కడ ముందుగా చూసుకుంటే ముందుగా చెప్పినట్లుగానే ఖచ్చితంగా మీ బ్యాంక్ అకౌంట్ కేవైసీ అయితే చేయించుకుని ఉండాలి. అప్పుడు మాత్రమే ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేవి అయితే వెంటనే మీ ఖాతాల్లోకి అయితే జమ అవుతాయన్నమాట. ఇది మనకి వచ్చిన లేటెస్ట్ అప్డేట్. అందుకే మనకి ఇక్కడ ఏంటంటే 27న కాకుండా 28వ తారీఖున క్యాబినెట్ మీటింగ్ అయితే జరగనుంది. ఆ రోజున మనకి ఖచ్చితంగా ఈ annadata sukhibhava పథకంపై అయితే మనకి తీర్పు వెల్లడయ్యే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. సో వెంటనే ఏ తీర్పు వచ్చినా, సో ఏ అప్డేట్ వచ్చినా కానీ అందరికంటే ముందుగా మీరు వెంట వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఉంటేనే ప్రభుత్వం సంబంధించి ఏ పథకం అప్డేట్ వచ్చినా కానీ మీకైతే వెంటనే తెలియజేస్తాను. అందుకోసం వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ధన్యవాదములు. జై.